చూస్తారా సినిమాలు చూస్తారా?
బ్రో చూసాం.
థియేటర్లో చూస్తారా ఫస్ట్ సినిమా, ఓటీటీలో చూస్తారా డైరెక్ట్?
మొన్న ఓజీ అయితే థియేటర్లో చూసినాం, లేకపోతే మామూలు సినిమాలన్నీ ఐబొమ్మలోనే చూస్తుండే.
ఓకే. మరి ఇప్పుడు ఐబొమ్మ అతను దొరక ఎవరైతే నిర్వహిస్తారో ఐబొమ్మ వెబ్సైట్ను మరి పట్టుకొని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఏం చెప్తారు మీరు?
ఏం చెప్తాం, ఇక ఆయన అట్లా అయిపోయింది.
అట్లా అయిపోయింది. అంటే ఓటీటీ ఇట్లా ఉండాల్సిందేనా ఇట్లాంటి సైట్లు?
ఇట్లా ఉండకూడదు.
ఉండకూడదా?
మరి చెప్పుర్రా మీరు.
మాట్లాడు.
ఎందుకు ఉండాలో ఎందుకు ఉండదు చెప్తా.
మీ opinion మీరు చెప్పండి.
ఎందుకంటే ఇప్పుడు థియేటర్లో రిలీజ్ అవుతాయి కదా సినిమాలు, అవి ఫ్రీగా చూడొచ్చు ఆ సైట్లో అని ఇట్లా ఉండొచ్చు అని నేను.
మరి థియేటర్లో పెద్ద పెద్ద సినిమా రిలీజ్ అయినప్పుడు టికెట్ రేట్లు కూడా పెంచుతారు కదా మరి.
అందుకే ఐబొమ్మ చూస్తారు, థియేటర్స్ ఎక్కువ చూస్తారు. అందుకే
మిడిల్ క్లాస్ వాళ్ళకి సినిమాస్ రావాలని పైరసీలో చూస్తున్నాం. అంటే ఇప్పుడు సినిమా పోయినాం అనుకో, కింద వచ్చుంటే మరీ స్క్రీన్ కనబడదు.
కనబడదు. ఓకే.
పైన అంటే 350, 350 అంటే కింద ఇంట్లో కూర్చొని ఫోన్లో చూసుడు బెస్ట్. అట్లనే చూస్తారు.
ఓకే. టికెట్ రేట్లు మరి పెంచడం కరెక్టే అంటారా మీరు? పెద్ద సినిమాలప్పుడు కానీ మీడియం రేంజ్ సినిమాలప్పుడు కానీ?
లే, అది తప్ప. అది అంటే హీరోస్కి ఎక్కువ రెమ్యూనరేషన్ ఇచ్చింది కదా, సో దానివల్ల టికెట్స్ కూడా పెంచేసింది. మాకు ప్రాబ్లం అవుతుంది పోదామని. ప్రతి ఒక్క సినిమా పోతే ఎంతైతే 350 ఒక మందికి 2-3 సినిమాస్ అయితే అంటే 350 350 350 అంటే ఎక్కువ కాస్ట్ కాబట్టి పైరసీ బెస్ట్.
ఏం సినిమా వీక్లీ ఎన్ని సినిమాలు చూస్తున్నావు?
అన్నీ యూస్ చేస్తాం ఆల్మోస్ట్.
అన్నీ చూస్తావా రిలీజ్ అయినాయి?
Movie rules.
ఏ హీరో ఇష్టం మీకు?
హీరోయినా?
ఏ హీరో?
హీరోనా? తమలా కాదురా. హీరో అట్లా ఏం లేదు,
నార్మల్గా రెగ్యులర్గా ఇష్టం ఉన్న సినిమాలు చూస్తావా? ఓకే. సో మీరు?
బ్రో మా ఫేవరెట్ హీరోనా? మా ఫేవరెట్ హీరో పవన్ కళ్యాణ్.
చూసినావా మొన్న ఓజీ? థియేటర్లో చూసినావా, ఇలా చూసినావా?
3 సార్లు చూసినా.
ఓటీటీలో చూసినావా?
థియేటర్లో చూసిన.
థియేటర్లో చూసినావా? ఈ టికెట్ రేట్ ప్రైస్ పెంచుతారు కదా ఇప్పుడు, అదే పెద్ద సినిమాలు అప్పుడు కానీ ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా మంది చూడలేకపోతారు. అలాంటి వాళ్ళు సైట్లో ఓపెన్ చేసి చూస్తారా?
అది తప్పు, చాలా తప్పు.
ఓకే. సో మీరు బ్రో ఈ ఐబొమ్మ బ్యాన్ అయింది కదా, సో మీరేం చెప్తారు? ఇట్లాంటి వెబ్సైట్లు ఉంచాలా అసలు?
యాక్చువల్లీ చాలామంది ఏమంటారు అంటే యూజర్స్ డీటెయిల్ తీసుకుంటుందంట ఐబొమ్మ. అట్లే
గేమింగ్ వెబ్సైట్కి రీడైరెక్ట్ అవుతుంది, అది మనకు తెలియకుండానే రీడైరెక్ట్ అయ్యి మన డీటెయిల్స్ వాళ్ళకి వెళ్ళిపోవడం జరుగుతుంది.
అట్లా అనుకుంటే అది మాత్రం ఐబొమ్మ మిస్టేక్. కానీ ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే అది మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక ప్లస్ పాయింట్ లాగా. ఇప్పుడు అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళు మంత్లీ చాలా తక్కువ ఇన్కమ్ వస్తుంది కదా, దానివల్ల థియేటర్ వెళ్ళి అందరు చూడలేరు.
చూడలేరు. అవును.
అట్లా దీని ఐబొమ్మ వల్ల ఇంట్లోనే చూడవచ్చు. అట్లా అని చాలామంది ఐబొమ్మ వాడతారు. ఇప్పుడు ఆ ఐబొమ్మ వాడడం వల్ల ఇట్లా డీటెయిల్ తీసుకోవడం రాంగ్. కానీ ఐబొమ్మ ఉన్న ఒకటే ఒక ఆప్షన్ మాకు, అందుకే మేము ఐబొమ్మ యూజ్ చేస్తాం అంతే.
మరి గేమ్స్ కూడా, గేమ్స్ ఆడతారా మీరు? గేమ్స్ కూడా మరి అది స్కామ్ జరుగుతూ ఉన్నది చాలా చోట్ల.
చూస్తా ఉన్నావు. నీ పేరేం పేరు?
చందు.
సో ఎలా చూస్తావు సినిమాలు? ఎక్కువ థియేటర్లో చూస్తావా, ఓటీటీలో చూస్తావా?
ఓటీటీ.
సో ఇప్పుడు ఐబొమ్మ మరి వెబ్సైట్ అతన్ని అరెస్ట్ చేశారు కదా, సో ఇప్పుడు మరి థియేటర్లో చూడాలని చెప్పేసి వీళ్ళు దాన్ని బ్యాన్ చేయడం జరిగింది. అతను సవాల్ విసిరితే కూడా వీళ్ళు పట్టుకోవడం కూడా జరిగింది 1 మంత్ లోపల డైరెక్ట్.
కానీ వేరే ఓటీటీలో చూస్తారు కదా ఎట్లనైనా, థియేటర్లోకి కాకపోయినా.
అది ప్రీమియం కదా. ఎంతైతే మామూలుగా సినిమా వస్తే మీకు?
నాకైతే వన్ మంత్కి 400 అట్లా అవుతాయి.
ఎన్ని సినిమాలు చూస్తారు మంత్లీ?
మంత్లీ ఒక 10-20.
10-20 సినిమాలు చూస్తారా?
ఇంట్లో ఉంటే చూడవచ్చు.
ఓ మొబైల్లో
టీవీలో వైఫై పెట్టించిన.
వైఫై పెట్టుకొని.
ఇట్లా కాలేజీకి పోయి వచ్చినప్పుడు అయితే ఒక 5-6 అట్లా అయిపోతాయి
ఓకే.
అంతే.
ఆ! చూసాం.
సో ఏం చెప్తారు మామూలుగా ఐబొమ్మ తీసేశారు కదా, ఎన్ని సినిమాలు చూస్తారు మంత్లీ?
ఆ! ఇగ అంటే ఇగ థియేటర్‌లో మాక్సిమం చూసాము. ఇగ ఎప్పుడైనా ఐబొమ్మ గాని ట్రై చేయడం అలా చేస్తాం అంతే.
ఇప్పటివరకు ఎన్ని సినిమాలు చూసారు ఐబొమ్మ?
ఇగ నంబర్ చెప్పలేమండి.
<laughs> కొత్త సినిమాలు అన్నీ చూస్తారా
ఇగ చూసాము అంతే. అని అంటే ఐబొమ్మలోనా మీరనే థియేటర్‌లో?
ఐబొమ్మలోనే మామూలుగా?
అంటే జనరల్‌గా అప్పుడప్పుడు చూసాము. మొత్తం రెగ్యులర్‌గా చూసాను కాదు. అంతే.
సో ఇప్పుడు చాలామంది ఐబొమ్మ మీద కూడా చాలామంది చూస్తూ ఉన్నారు కదా, అయితే పెద్ద సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా టికెట్ ప్రైస్ కూడా పెంచడం జరుగుతూ ఉంది, డబల్ త్రిబుల్ కూడా పెంచడం జరుగుతూ ఉంది.
హ్మ్.
సో దాని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు వాళ్ళు మొత్తం వాళ్ళ ప్రాఫిట్ వాళ్ళు చూసుకుంటున్నారు సినిమా వాళ్ళు. కాకపోతే ఇప్పుడు అంతగనం పెంచారు వాళ్ళు. 1000, 2000 అలా అయితుంది. అది అది ఇబ్బందికరమే అది. మీరు అలాగే అది ఇగ ఐబొమ్మ అది ఇగ ఇల్లీగల్ అండి ఇగ. అది లీగల్ కింద రాదు.
ఇల్లీగలే.
అది ఇల్లీగల్ కిందనే వస్తుంది.
మీరు సపోర్ట్ చేస్తారా ఐబొమ్మ లాంటి వెబ్సైట్లకు? <laughs> చెప్పండి.
ఇగ లీగల్ విషయంలో చూస్తే మాత్రం అది అది మిస్టేకే అండి.
ఎందుకంటే వీళ్ళు పోలీస్ వాళ్ళు ఏం చెప్తారంటే అది వెబ్సైట్ మన డీటెయిల్స్ అన్నీ రీడైరెక్ట్ అయ్యి గేమింగ్ యాప్స్లోకి, బెట్టింగ్ యాప్స్లోకి కన్వర్ట్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు.
లీగల్ విషయంగా చూస్తే మాత్రం అది మిస్టేకే అండి. అవునవునవును. ఓకే అండి. ఇగ అది ఇప్పుడు సిస్టమ్ ప్రకారం చూస్తే లీగల్‌గా అయితే కాదు. అది ఇగ నేను ఇగ ఇల్లీగల్ అని చెప్తాను అంతే.
Okay, thank you bro.
Right.